శుభోదయం మిత్రులారా, వార్తా కథనంపై విశ్లేషణ కార్యక్రమం T G TV morning news కు స్వాగతం. నేను మీ joirnalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే పండగ రోజు కూడా కాంగ్రెస్ నాయకులను నిద్రపోనీయడం లేదు ఈ సోషల్ మీడియా వారియర్స్ అని ఒకవైపు అంటా ఉంటే, మరోవైపు సెలబ్రిటీలు కూడా వాళ్ళతో జతకట్టడంతో ఇక్కడ కాంగ్రెస్ తమ వైఫల్యాలను మరి ఇక్కడ కప్పిపుచ్చుకునే కార్యక్రమంలో భాగంగా ఆ సెలబ్రిటీల మీద కూడా బురద చల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. మరి మొన్నటి రోజున రాహుల్ రామకృష్ణ అనే హాస్య నటుడు ఆవేదనతోటి మరి ఇక్కడ రెండు ట్వీట్లు పెట్టిండు. మరి ఇక్కడ ఏదైతే ఆ ఇచ్చిన ప్రామిస్ అన్ని కూడా మరి ఆరు గ్యారంటీలు అయితే నాలుగు వందల హామీలు అయితే ఇవి కూడా అమలు కావడం లేదు. హైదరాబాద్ అభివృద్ధి వెనక్కి పోతుంది, మీరు తిరిగి రావాలి అని చెప్పి ktr ను kcr ను ఉద్దేశించి పోస్టు పెట్టిండు. అదేవిధంగా నన్ను చంపేయండి మరి ఇక్కడ పర్వాలేదు, కానీ kcr మాత్రం తిరిగి ముఖ్యమంత్రిగా వచ్చి వీటన్నిటిని ఆర్డర్లో పెట్టాలి అని చెప్పి ఆయన చేసిన ట్వీటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారాన్ని లేపింది. మరోవైపు కాంగ్రెస్ నాయకులకు అది అది మింగుడు పడకుండా చేసిందని చెప్పుకోవచ్చు. మరి దాంతో పెద్ద ఎత్తున ఏదైతే ఆ paid batch Congress social media paid batch ఏదైతే ఉంటుందో ఆయన అకౌంట్కు రిపోర్ట్లు కొట్టి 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 ఆయన అకౌంట్ బ్లాక్ చేసే ప్రయత్నం కూడా చేసిండు. అంటే ఆ పోస్ట్ వాళ్ళని ఎంత కలవర పెట్టిందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో టీడీఆర్లో బిగ్ దందా, మార్కెట్లో ఒక్కో టీడీఆర్ విలువ అరవై శాతం లబోదిబోమంటున్న బిల్డర్లు, ముఖ్య నేత అనుచరుడి కన్సర్నల్లో టీడీఆర్లో జీహెచ్ఎంసీలో నిలిచిపోయిన జారీ ప్రక్రియ, గ్రేటర్లో భారీగా పేరుకుపోయిన దరఖాస్తులు, స్తంభించిన ఆన్లైన్ ఆసక్తి చూపని కమిషనర్, ప్రభుత్వ పెద్దల చేతుల్లోకి వెళ్లిన సర్టిఫికెట్ల జారీ, చిన్న నిర్మాణాలు చేపట్టలేక బిల్డర్ల ఆవేదన, నగర రియల్ ఎస్టేట్ రంగంపై తీవ్ర ప్రభావం. T D R transfer of development rights, Hyderabad real estate రంగం ఇప్పటికే కుదేలైపోయింది. మరి కొత్తగా ఏదైతే ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ డెవలప్మెంట్ రైట్స్ మరి అక్కడ కొత్తగా జారీ చేయడం లేదు. దాంతో చిన్న చితక ఈ బిల్డర్లు నష్టపోతా ఉన్నారు. మరోవైపు ఈ టీడీఆర్లు ఇప్పటికే జారీ చేసినాయి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బ్లాక్ చేసి బ్లాక్ దందాలో నడిపిస్తా ఉన్నారట. ఎవరైనా రియల్ ఎస్టేట్ చేయాలనంటే ఆ టీడీఆర్ వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి ఆ రైట్స్ కొనుక్కొని అక్కడ రియల్ ఎస్టేట్ చేయాలి కాబట్టి దాన్ని అరవై శాతానికి పెంచినట విలువను అరవై శాతానికి చేసి మరి పది నుంచి పదిహేను శాతం ఉన్నదాన్ని ఏకంగా అరవై శాతానికి చేసి దాన్ని కూడా బ్లాక్ దందా నడిపిస్తూ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడానికి మరి ఇక్కడ ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ముఖ్య నేత అనుచరుడు పేరొందిన బిల్డర్ కన్సర్న్లో ఈ బ్లాక్ దందా సాగుతున్న సాగుతున్న ప్రచారం జరుగుతున్న మార్కెట్లో ఉన్న కోట్ల రూపాయల టీడీఆర్లను తమ ఆధీనంలో తీసుకుని వీటిని రియల్ మార్కెట్ గా మార్చేసిండ్రు. మొత్తానికైతే ఒకవైపు ప్రజలు నానా ఇబ్బందులు పడతా ఉంటే మరోవైపు ఆర్థిక రంగం కుదేలైపోతున్నా కూడా మీరు రాష్ట్రం ఎక్కడ పోతే మాకేంది, మా జేబులు నిండితే చాలన్న చందంగా నడుస్తా ఉన్నది. ఒకవైపు ఈ విధంగా ఉంటే మరోవైపు హస్తం పాలనలో ఆర్థిక విధ్వంసం అని చెప్పి జిఎస్టి వసూళ్లలో మనం రికార్డు స్థాయిలో ఒక కరోనా సమయంలో తప్ప రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవై ఒకటిలో, ఇరవై రెండులో, ఇరవై మూడులో చూసుకున్నట్టయితే ఇరవై ఐదు శాతం, పన్నెండు శాతం, ముప్పై మూడు శాతం. ఈ సెప్టెంబర్ నెలకు చూసుకున్నట్టయితే రెండు వేల రెండు వేల కరోనా సమయంలో మాత్రమే మనం మైనస్ ఉన్నాం. అది కూడా ఎంత టూ పర్సెంట్ మైనస్లు ఉంటే ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో మరి ఇక్కడ రేవంత్ అన్న రాజ్యం, ప్రజారాజ్యం, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మైనస్ ఫైవ్కి పోయింది అని అంటే ఎంత అధోగతి పాలవుతా ఉన్నదో మనం ఇక్కడ చూడాలి. మరి రెండు వేల ఇరవై ఒకటి చూసుకుంటే ఇరవై ఐదు శాతం ఉన్నది సెప్టెంబర్లో, రెండు వేల ఇరవై రెండులో పన్నెండు శాతం, రెండు వేల ఇరవై మూడులో ముప్పై మూడు శాతం. ఇక అన్న గద్దెనెక్కుడుతోటే అది ఒక్క శాతానికి పడిపోయింది. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మైనస్ ఐదులకు వెళ్ళిపోయింది. ఈ రకంగా హస్తం పాలనలో ఆర్థిక విధ్వంసం జరుగుతూ ఉన్న పరిస్థితి. జిఎస్టీ వసూలులో దేశంలోనే అట్టడుకు పోయిందట తెలంగాణ. అంటే ఎంత విధ్వంసకరమైన పాలన సాగుతా ఉన్నది. రియల్ ఎస్టేట్ ఎందుకు కుదేలైంది? ఆ రియల్ ఎస్టేట్ అడపాదడపా కొంతమంది నడిపిద్దామంటే ఈ టీడీఆర్లు బ్లాక్ చేసి బ్లాక్ దందా సాగిస్తుంటే ఇంకా ఎక్కడ వ్యాపారం వృద్ధి చెందుతుంది? ఏ వ్యాపారమైనా తమ కనుసరణలోనే, తమ ఆధీనంలోనే ఉండాలి. ఏదైతే మరి ఇక్కడ లాభం జేబుల్లోకి రావాలి, మరి రాష్ట్రం అధోగతి పాలు కావాలి. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక దసరా పండుగను పురస్కరించుకొని kcr గారి నివాసం ఎర్రవెల్లిలో మరి ఇక్కడ దసరా ఉత్సవాలు నిర్వహించిండ్రు. అదేవిధంగా మరి ఇక్కడ ఏదైతే దుర్గామాతకు ప్రత్యేక సేవలు చేసి ప్రత్యేక పూజలు చేసి ఇక్కడ kcr ktr లు దుర్గామాత ఆశీస్సులు తీసుకొని నిన్నటి రోజున మరి దసరా సంబరాలను, మొన్నటి రోజున సంబరాలను మరి ఘనంగా నిర్వహించుకున్నారు. ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికకు సంబంధించి చూసుకున్నట్టయితే కారు జోర్దార్, కాంగ్రెస్ బేజార్. జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపికపై అధికార పార్టీ అపసోపాలు. రోజుకొకరు పేరు తెర మీదకి హస్తం నేతలకు తలపోటు. ఇప్పటికే ఆరు గ్రూపులుగా విడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులు. అభ్యర్థి ఎంపికపై ఇన్ఛార్జి మధ్యలో ఇన్ఛార్జి మంత్రుల మధ్య విభేదాలు. ఒకరిని ఖరారు చేస్తే మిగిలిన వారు తిరగబడతారన్న భయం. ప్రజల ఆకాంక్ష మేరకు గోపీనాథ్ కుటుంబానికి kcr అవకాశం. ఇప్పటికే ఇంటింటి ప్రచారంతో బీఆర్ఎస్ అభ్యర్థి దూకుడు. ktr బలంతో మాగంటి సునీత గోపీనాథ్ ముమ్మర ప్రచారం. భర్తను కోల్పోయిన ఆడబిడ్డగా సునీతను ఆదరిస్తున్న ప్రజలు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో మరి ఇక్కడ ఏదైతే ఆ కారు జోరున్నది, మరి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ బేజారైతుంది. ఇప్పటికే అభ్యర్థి ఇంటింటికి తిరుగుతా ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం అభ్యర్థిని తేల్చలేక అపసోపాలు పడతా ఉన్నది. ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డికి ఇది చావు రేవు అన్న చందంగా మారింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కనుక ఓడిపోయినట్టయితే అధిష్టానం దగ్గర ముఖం ఎత్తుకోలేకపోతాడు రేవంత్ రెడ్డి. మరోవైపు చూసుకున్నట్టయితే ఇక్కడ వర్గపోరు సాగుతా ఉన్నది. ఇప్పటికే అనేక మంది ఆశావాహులు నాకు టికెట్ అంటే నాకు టికెట్ అని ఆఖరికి ఫిరాయింపుదారుడైనటువంటి దానం నాగేందర్ కూడా నాకు టికెట్ ఇవ్వండి అని చెప్పి టికెట్ రేసులో ఉన్న అంజన్ కుమార్ యాదవ్ అయితే ఆల్రెడీ ప్రచారమే మొదలు పెట్టిండు. కానీ అధికారికంగా ఇప్పటికి ఎవరిని కూడా మరి ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించలేదు. దానికి తోడు మరి ఇక్కడ కారు మాత్రం జోరుగా సాగుతా ఉన్నది. ఒకవైపు మరి ఆయన భర్తను కోల్పోయిందన్న సానుభూతి, మరోవైపు ప్రజా ఏదైతే ప్రభుత్వం మీద ఉన్న ప్రజా వ్యతిరేకత, మరోవైపు బీఆర్ఎస్ కు సారే రావాలి కారే రావాలని హైదరాబాద్ లో జరుగుతున్న జోషు, మరోవైపు హైదరాబాద్ అభివృద్ధి మీద ktr ముద్ర, ఇవన్నీ కూడా మరి ఇక్కడ మాగంటి సునీత గోపీనాథ్ కు అనూహ్యమైన మెజార్టీ ఇస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు.
జూబ్లీహిల్స్ లో ఎన్ఎస్యూఐ గుండాగిరి, మహిళపై ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు దౌర్జన్యం, ఇందులోకి వెళ్లి మరి విచక్షణ రహితంగా దాడి, చికిత్స పొందుతున్న బాధితులు కేసు నమోదు, వివస్త్రం చేసుకుంటారని బాధితుల ఆరోపణ, బాధితులను పరామర్శించిన బస్తీల నాయకులు రౌడీజానికి బుద్ధి చెప్తామని బస్తీవాసులపై. ఒకవైపు ఇప్పటికే కాంగ్రెస్ కు ఓటేసే దిక్కులేదురా నాయన అంటే ఇంకా గుండాగిరి ఎన్ఎస్యూఐ నాయకులు అదే జూబ్లీహిల్స్ ఏరియాకు పోయి గుండాగిరి చేస్తే వాళ్లకు మరి సరైన సమయంలో వాళ్ళకు చేతికి ఆయుధం రాబోతా ఉన్నది, ఓటు అనే ఆయుధం. కాంగ్రెస్ ను మరి ఇక్కడ డిపాజిట్ రాకుండా గుద్ది వాళ్ళు ఇవాళ వాళ్ళ మరి వాళ్ళ వాళ్ళ ప్రతాపం ఏందో చూపించబోతారు ఓటర్లు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. దసరా కిక్కు ఆరు వందల తొంభై ఏడు కోట్లట, పండగ రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు, పేరుకే గాంధీ జయంతి, బెల్ట్ షాపుల్లో ఫుల్ జోష్, నిరుడితో పోలిస్తే అరవై శాతం అదనంగా విక్రయాలు, మద్యం విక్రయాల కోసమే ఎన్నికల ప్రకటన. మరి ఇక్కడ నిరుడితో పోల్చుకుంటే ముప్పై అరవై శాతం అదనంగా విక్రయాలు జరిగినాయట. అంటే మరి ఇక్కడ ఆరు వందల తొంభై ఏడు కోట్లు దసరా విలువ మొత్తంగా ఈ మూడు రోజులు చూసుకున్నట్టయితే వెయ్యి కోట్ల మద్యం అమ్మకాలు జరిగినాయి అనే విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక వర్షాలతో రోడ్లు ధ్వంసం, గత నెలలో పదకొండు వందల యాభై ఏడు కోట్ల నష్టం, మరమ్మతులకు పైసా ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం, కాంట్రాక్టర్లకు నూట యాభై కోట్ల బిల్లులు పెండింగ్. మరి ఇక్కడ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇయ్యరు, కొత్తగా వర్షానికి ధ్వంసమైన రోడ్లకు నిధులు ఇయ్యరు. మరి ఇక్కడ అస్తవ్యస్త పాలన, మరి పల్లెలకు పోవాలంటేనే రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమై ఉన్న పరిస్థితి. మరి ఇప్పటికే ఏదైతే మాకు ఎక్కడ అప్పులు పుడతలేమని చెప్పి రేవంత్ రెడ్డి బేల మాటలు మాట్లాడతాడు, మళ్ళీ మనకేం తక్కువ అని చెప్పి గల్లెగరేసుకొని తిరుగుతాడు. ఆయన ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఇవాళ తెలంగాణ ప్రజలు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక వెండి తెర వెనుక షాడో మినిస్టర్, ముఖ్యమంత్రి సినీ పెద్దల మధ్య వారదాయనే, బెనిఫిట్ షోలు టికెట్ల ధరల పెంపులో కీలక పాత్ర, నిర్మాతతో కలిసి సినీ ఇండస్ట్రీపై ఆధిపత్యం, ఓజీ సినిమా ధరల పెంపులోను విచిత్ర కథలు అని చెప్పి మరి ఇక్కడ సినిమాటోగ్రఫీ మంత్రి అంటే ఆయన ఉంటాడు, ఆయన ఈ సినిమాకి సంబంధించిన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి. కానీ ఓజీ టికెట్ల ధర పెంచింది కూడా ఆయనకు తెలియదట. అవి ఆ రకంగా ఉన్నది. ఏదైతే రేవంత్ రెడ్డి ప్రతి శాఖలో తనకు సంబంధించిన వాళ్ళను వదిలిపెట్టి వాళ్ళ ద్వారా నడిపిస్తా ఉన్నాడని చెప్పి ఇక్కడ పూర్తిగా తేటతెల్లం అవుతున్న పరిస్థితి. ఈయనే రాహుల్ రామకృష్ణ ప్రజాపాలనలో ప్రశ్నిస్తే వేధింపులు, మళ్ళీ kcr రావాలి, పరిపాలన చక్కదిద్దాలి, నటుడు రామకృష్ణ పోస్టు పరిస్థితులు బాగాలేవని ఆవేదన, రక్షించాలని kcr ktr కు ట్యాగ్ అని చెప్పి మరి ఈయన చేసిన ట్వీట్ ఏదైతే ఉన్నదో, we live in such terrible times, can't wait for Dumbledore to come back, K T R B R S, go ahead murder me now, I'm sick and tired of things anyway అని ఒక ట్వీట్. అదేవిధంగా Hyderabad round, all your promises failed, K C R B R S president, people are calling for you to bring it all to order. మరి ఇక్కడ పూర్తిగా అధ్వాన స్థితికి పోయింది, ఒక్క హామీ కూడా నెరవేరడం లేదు. మరి ఇప్పుడు ప్రజలందరూ మిమ్మల్ని కోరుకుంటాను, మీరు వచ్చి ఈ పరిపాలనను గాడిలో పెట్టాలని చెప్పి ట్వీట్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఆయన మీద ఎదురు దాడికి దిగినరు. మరి ఇక్కడ జీర్ణించుకోలేకపోతా ఉన్నారు, ప్రశ్నిస్తే జీర్ణించుకోలేక తాగి పెట్టిండని ఒకడు, సోయి లేక పెట్టిండని ఒకడు, ట్విట్టర్ హ్యాక్ చేసి మరి ktr పెట్టించిన ఒకడు, అసలు ktr కే పేడ్ ఆర్టిస్ట్ గా పనిచేస్తాడు, నాకు సినిమాల్లో అవకాశాలు లేక అని ఒకడు. మొత్తానికైతే ఆయన మీద పూర్తి స్థాయిలో మరి ఎదురుదాడి ప్రయత్నం చేసింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం అబాస్ పాలైనరు. ఆయన పెట్టిందల్లా తప్పే ఉన్నదని సామాన్య ప్రజలు మాత్రం దాని గురించే మాట్లాడుకుంటున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. ఇక తెలంగాణకు తాగునీటి కష్టాలు, పండుగ పూట కూడా తాగునీళ్లు దొరకక పొలంలో ఉన్న బోర్ దగ్గర ఎగబడి నీళ్లు పట్టుకుంటా ఉన్నారు. మిషన్ భగీరథ పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసిండ్రో మనం ఇక్కడ చూడవచ్చు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం అక్కంపల్లి గ్రామ శివార్లనట ఈ బోర్ మోటార్ నుంచి నీళ్లు పట్టుకుని తాగునీటి కోసం అల్లాడుతున్న పరిస్థితులు. ఈ వర్షాకాలం సమయంలో తాగునీటికి అల్లాడుతా ఉన్నారంటే సమ్మర్ వచ్చేటప్పటికి ఎట్లుంటది మన దుస్థితి అనేది మనం ఇక్కడ చూడాలి. ఒకవైపు అది ఉంటే ఇక్కడ సీసీఐ పత్తి కొనేది ఎప్పుడు, జిన్నింగ్ మిల్లతో ఎడతెగని పంచాయతీ రెండు సార్లు టెండర్లు టెండర్లు బహిష్కరించిన మిల్లర్లు కొత్త నిబంధనలు అమలు చేయమని పెట్టు, చేతికొస్తున్న పంట మూడోసారి టెండర్లట. మరి పత్తిని రెండు వేల నుంచి మూడు వేలు తక్కువ ధరకు కొంటా ఉన్నారు. ఇంకా సీసీఐ పత్తి కొనుగోలు ప్రారంభం చేయలేదు. మరి పత్తి పంట చేతికి వచ్చిన తర్వాత ఈ వర్షాలతోటి దాన్ని నిల్వ చేసుకోలేక, నిల్వ చేసుకోవడానికి ఇంట్లో జాగలేక అందిన కాడికి అమ్ముకుంటా ఉన్నారు. ఎనిమిది వేల రూపాయలు రావాల్సిన మద్దతు ధరకు ఐదు వేలకే అమ్ముకుంటున్న దుస్థితి. ఈ విధంగా రైతులు నిలువు దోపిడీ గురవుతున్న ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే కోట్లలో కోచింగ్, దేశంలో డెబ్బై వేల కోట్లకు చేరిన కోచింగ్ సెంటర్ల వ్యాపారం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పద లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరిగే అవకాశం. ఇన్ఫీనియం మార్కెట్ రీసెర్చ్ తాజా నివేదిక అంచనా. డెబ్బై ఎనిమిది శాతం సెంటర్లో కనీస ప్రమాణాలు లేవని గుర్తించిన కేంద్ర విద్యాశాఖ. అయినా ఏటా రూపాయల లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్న శిక్షణా కేంద్రాలు. పోటీ పరీక్షల్లో వైఫల్యంతో మనోవేదనకు గురవుతున్న సగటు విద్యార్థులు. మరొక వైపు ప్రభుత్వాలు ఇటు ఏదైతే మేము రాగానే రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అని చెప్పి మరి ఇక్కడ ఊదరగొట్టింది. ఊదరగొట్టి kcr ఇచ్చిన ఉద్యోగాలు మినహా పదివేలకు మించి ఇయ్యని పరిస్థితి నెలకొన్నది. ఆ గ్రూప్ వన్ ఐదు వందల ముప్పై ఉద్యోగాలు ఇచ్చి మా అంత సిపాయి లేడని చెప్పి దప్పాలు కొట్టుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మొదటి సంవత్సరంలో రెండు లక్షలు అన్నాడు, రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా ఇంకా జాబ్ క్యాలెండర్ గతి గతి లేదు. మరి ఇక్కడ విద్యార్థులు మాత్రము కోచింగ్ సెంటర్లను ఆశ్రయిస్తూనే ఉన్నారు. ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయో మరి ప్రిపేర్ ఉండాలని చెప్పి పైసలన్నీ కోచింగ్ సెంటర్లకు దార వస్తున్న దుస్థితిని మనం ఇక్కడ గమనించాలి. ఇక మరోసారి రెచ్చగొడితే ఆపరేషన్ సింధూర్ టూ, ప్రభుత్వ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని ఆపాల్సిందే, లేకపోతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు. పొరుగు దేశానికి భారత army chief general Upendra Dwivedi హెచ్చరిక. నిన్నటి రోజున మరి ఆర్మీ జనరల్ చీఫ్ జనరల్ మరి ఇక్కడ ఇంకోసారి ఏదైతే ఆ రెచ్చగొట్టే ప్రయత్నం చేసిందనుకో, ఆపరేషన్ సింధూర్ టూకు సిద్ధంగా ఉన్నాం, మరి ఇక్కడ ఆపరేషన్ సింధూర్ తోటే మీ పీచ మనిషినం, మేము తలుచుకుంటే ప్రపంచ పటంలో మీ పాకిస్తాన్ అనే ఆ దేశాన్నే లేకుండా చేస్తామని మరి తీవ్రమైన హెచ్చరికను జారీ చేసిన అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక పదమూడు పాక్ ఫైటర్ జెట్లు కూల్చేశాం. ఇందులో అమెరికా, చైనా తయారీ విమానాల ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ కు చావు దెబ్బ. Air chief marshal Amarpreet Singh వెల్లడి. మరి ఇక్కడ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏమేమి జరిగింది అని అంటే పెద్ద ఎత్తునే నష్టం జరిగింది. మరి ఇక్కడ పాకిస్తాన్ బయటికి చెప్పుకోలేక సిగ్గుతో చచ్చిపోతా ఉన్న పరిస్థితి. మరోవైపు సుమారు పదమూడు పాక్ ఫైటర్ జెట్లను మరి ఇక్కడ కూల్చేసినామని బాహాటంగా ప్రకటించింది ఇండియా అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి.
ఇక ప్రచారం వారమేనట. ఎంపీటీసీ జెడ్పీటీసీల ప్రచారంపై రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలు. రాతపూర్వక అనుమతి లేకుండా లౌడ్ స్పీకర్లు వాడద్దు. సమావేశాలు, ర్యాలీల నిర్వహణకు అనుమతి తప్పనిసరి. కరపత్రాలు, పోస్టర్లు మొదలైన వాటి ముద్రణ పైన ఆంక్షలు. స్నేహపూర్వక వాతావరణాన్ని దెబ్బతీసేలా వ్యవహరించద్దు. నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తే ఎన్నికల ప్రక్రియ ఆగిపోవచ్చని స్పష్టీకరణ. నిబంధనల మాట దేవుడెరుగు. ఎనిమిదో తేదీన ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ఆగబోతా ఉన్నది. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే దానికి చట్టబద్ధత అనేది ఉండాలి. చట్టబద్ధంగా మరి తీసుకోవాల్సిన నిర్ణయాలను ఇక్కడ ఏదైతే జీవోల పేరుతోటి జీవోలను తీసుకుని వచ్చి ఇవాళ అస్తవ్యస్త మరి ఇక్కడ పరిపాలన సాగిస్తా ఉన్నది. దాంతో ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. మరోవైపు ఏదైతే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో అసలు మేము ముందుకు పోవుడా పోకపోవడమా, రేపు ఎనిమిదో తేదీన కోర్టు స్పష్టమైన తీర్పు ఇయ్యక వాయిదా వేస్తే ఈ ప్రభుత్వం తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ జారీ చేస్తే దానిలో మేము లక్షలాది రూపాయలు ఖర్చు చేసి మరి ఇక్కడ పోటీలో నిలబడితే రేపటి రోజున సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆ ఎన్నిక చెల్లదని చెప్తే మా పరిస్థితి ఏంది? మరి ప్రభుత్వం ప్రజలకు ఏదైతే ఖచ్చితంగా ఒక గ్యారంటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. మరి ఇక్కడ ఎన్నికల ప్రక్రియ లాంటి చర్యలు చేపట్టేటప్పుడు ఎలాంటి మరి చట్టబద్ధమైన చిక్కులు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మరి ఇక్కడ జీవో నలభై రెండు శాతం జీవోని తీసుకొని వచ్చి అలా పూర్తిగా అయోమయంలో నెట్టి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది, ఆశావాహులను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నదని ఎవరికి వాళ్ళు మదన పడుతున్న దుస్థితి నెలకొన్నది. నిబంధనలు జరగని అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా, నోటిఫికేషన్ వచ్చినా నిలబడుతుందా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఏది ఏమైనా ఆశావాహులకు మాత్రం ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా ఉన్నది. మరి ఇక్కడ ప్రచారం చేసుకుని ఖర్చు పెట్టి ముందుకు పోకపోతే మరి ఎదుటి వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. ముందుకు పోతే రేపు ఆ జీవో కొట్టుడు పోయిందనుకో ఎన్నిక మళ్ళా ప్రక్రియ మొదటికి వస్తుంది, మళ్ళీ మొదటి కాంచి గెలిచినా కూడా మళ్ళీ నిలబడాల్సిన దుస్థితి వస్తుంది. అందుకే వాళ్ళ పరిస్థితి ఆగమే గోచరంగా ఉన్నదని చెప్పి చెప్పక తప్పదు. ఆంధ్ర జ్యోతి విషయానికి వస్తే ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్టుకు గ్రీన్ ఫీల్డ్ హైవే వెళ్లేది ఇలాట. తెలంగాణలో రెండు జిల్లాలు నలభై గ్రామాలు, ఏపీ పరిధిలో మూడు జిల్లాలు అరవై గ్రామాలు. ప్రాథమికంగా అలైన్మెంట్ రూపకల్పన, డిపిఆర్ కన్సల్టెంట్ నియామకానికి కసరత్తు, డిసెంబర్ పూర్తి అలైన్మెంట్ వచ్చే ఛాన్సు. ఆంధ్రజ్యోతికి లభించిన పన్నెండు వరుసల హైవే వివరాలు. ఆంధ్రజ్యోతికి లభించిన హైవే వివరాలు ఏంది? అవే లీకులు ఇచ్చేదే నీకు సీఎంఓ నుంచి ఫ్యూచర్ సిటీ మీద ఒక హైప్ క్రియేట్ చేయడానికి. అసలు ఫ్యూచర్ సిటీ అంటేనే ఎవరు దాని వైపు ముఖమెత్తి కూడా చూస్తలేడు. దానికి హైప్ క్రియేట్ చేయడానికి ఇది మా చేతికి అందింది, ఇది రాబోతా ఉన్నది, ఇది ఆహా ఓహో అని చెప్పి ఆ ఫ్యూచర్ సిటీని లేపే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప ఆ ఫ్యూచర్ సిటీ మీద ఏ తెలుగు వానికి కూడా దాని మీద ఆసక్తి లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. సొంతూరి సొంతూరి దసరా వేడుకల్లో సీఎం కొండారెడ్డిపల్లిలో రేవంత్ ఘనస్వాగతం. గ్రామస్తులతో కలిసి జమ్మి చెట్టు వద్దకు వెళ్ళిన ముఖ్యమంత్రి అట మనవన్ని సంకల పెట్టుకొని ఇక్కడ జమ్మి పూజలో కూర్చున్నాడు నిన్న రోజున సొంతూర్లే మరి రేవంత్ రెడ్డి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కులమతాల పేరుతో ప్రజల్లో చీలిక కొందరి యత్నాలు పొరుగు దేశాల్లో జరిగింది ఇక్కడ జరుగుతుందని అనుకుంటున్నారు. వారికి నిరాశ తప్పదు. భిన్నత్వంలో ఏకత్వమే భారత్ బలం.
సామాజిక ఐక్యత బలోపేతం, గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ సోదరభావాన్ని పెంపొందించే వేడుక, రాష్ట్రపతి సందేశం. ధూమ్ధామ్గా బండారు దత్తాత్రేయ అలయ్ బలయ్. బండారు దత్తాత్రేయ మాజీ గవర్నరు మరి అలయ్ బలయ్ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా దసరా రోజున నిర్వహిస్తాడు ఇక్కడ హైదరాబాద్లో. మరి ఇక్కడ కుల మతాల పేరుతో ప్రజల్లో చీలిక కొందరు యత్నాలంటాడు. అసలు కుల మతాల పేరు మీదనే మరి ఇక్కడ నడుస్తా ఉన్నది బీజేపీ. మరి ఇక్కడ బీజేపీ అంటేనే మతతత్వ పార్టీ అంటారు. వాళ్ళే శుద్ధులు చెప్తా ఉన్నారంటే మరి వాళ్ళు టార్గెట్ చేసింది ఎంఐఎం అని చెప్పి చెప్పక తప్పదు. ఇక తలలకు వెలలే చంపేస్తున్నాయా? రూపాయల కోటికి పైగా రివార్డులు, ఆపై ప్రాణభిక్ష. లొంగిపోతున్న వారు స్థానికులకు స్థానికులు ఇస్తున్న సమాచారంతో హతమవుతున్న మావోయిస్ట్ నేతలు. ఏడాదిలో తొమ్మిది మందికి పైగా కేంద్ర కమిటీ సభ్యుల మృతి. మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి బసవరాజు ఎన్కౌంటర్లోనే సహచరుల మరణం. చాలా సందర్భాల్లో కేంద్ర కమిటీ సభ్యుల మృతి. సెంట్రల్ కమిటీలో మిగిలిన తెలుగువారు ఆరుగురే, లొంగుబాటులో ఇద్దరున్నారు, మిగిలేది నలుగురేనట. నూట మూడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మరి ఇక్కడ ఇద్దరు గిరిజనులను హత్య చేసినట మావోయిస్టులు. ఒకవైపు మరి ఇక్కడ ఎవరు ఆ మన కోవర్టుగా మారుతా ఉన్నారు, మరి ఎవరు అసలు నిజమైన ఉద్యమకారులు, అందులో నుంచే వాళ్ళ సిద్ధాంతాలనే వ్యతిరేకిస్తున్న వాళ్ళు కొందరు. ఏది ఏమైనా మావోయిస్ట్ పార్టీకి మాత్రం ఇక పూర్తి స్థాయిలో దెబ్బ తాకింది. వాళ్ళు ఇకనైనా ఈ మూస పద్ధతిని మానుకొని వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో వచ్చి బహిరంగంగానే ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమాలు చేపట్టాలి. కానీ ఇక తుపాకీతోటి రాజ్యం సాధించడం అనేది సాధ్యం కాదని చెప్పి తేలిపోయింది. కాబట్టి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో బేషరతుగా ఆయుధాలు విడిచిపెట్టి చక్కగా జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళు ఏదన్నా ఇదే మావోయిస్టు లేదంటే ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా రాజ్యాంగబద్ధంగా ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేపట్టాలి తప్ప ఇప్పుడు ఓటుతోటే మరి ఇక్కడ రాజ్యాధికారం సాధ్యమవుతుంది తప్ప తుపాకీతోటి రాజ్యాధికారం సాధ్యం కాదనే విషయాన్ని ఇకనైనా వాళ్ళు గమనించాలి. ప్రపంచ పటం నుంచి తుడిచేస్తామని చెప్పి ఆర్మీ చీఫ్ హెచ్చరించిన వార్తను ప్రధానంగా ప్రచురించింది. ఇక విజయ్లో నాయకత్వ లక్షణాలు లేవు. అంతమంది మరణిస్తుంటే ఘటనా స్థలం నుంచి పారిపోతారా? కనీసం విచారం వ్యక్తం చేయరా? ఇదేం పార్టీ, ఇదేం విధానం? ఇంతమంది చనిపోతే చూస్తూ ఊరుకోలేం. విజయ్పై కేసు ఎందుకు పెట్టలేదు? కరూరు ఘటనపై మద్రాసు హైకోర్టు ఫైర్, దర్యాప్తునకు సిట్ ఏర్పాటుకు ఆదేశం అని చెప్పి మరి ఇక్కడ హైకోర్టు ఏదైతే కరూరు సంఘటనలో నలభై రెండు మంది మృతి చెందిందో దాని మీద హైకోర్టు తీవ్ర విచారం వ్యక్తం చేసింది. అదేవిధంగా విజయ్ మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి ఇక్కడ విజయ్లో నాయకత్వ లక్షణాలే లేవని చెప్పి కూడా ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక నేడు సాయంత్రానికల్లా టీపీసీసీ జాబితాలు, ఒక్కో స్థానానికి ముగ్గురేసి అభ్యర్థులు ఎంపిక చేసే పనిలో జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు గెలుపు గుర్రాలకే టికెట్లు ఇచ్చేందుకు కసరత్తు. కరీంనగర్ నాయకులతో మంత్రి తుమ్మల భేటీ, నేడు వరంగల్ నేతలతో మంత్రి పొంగులేటి, నల్గొండ నాయకులతో అడ్లూరి సమావేశాలు. మరి ఇక్కడ ఏదైతే మొత్తానికి అన్నింటినీ జమ చేసి పెట్టుకుంటా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం తోటి అమలయ్యే అవకాశం లేదు కాబట్టి పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను అని చెప్పి ఆ ప్రకటించడానికి ఆ జాబితాలన్నీ సిద్ధం చేసుకొని ఇప్పుడు ఇచ్చిన జాబితా ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేసుకుంటే ఆ వాళ్ళు రేపటి రోజున టికెట్లు వాళ్ళకి ఇస్తే నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇచ్చినట్టు అయితే కాబట్టి అన్నైతే కసరత్తు చేస్తా ఉన్నది. కానీ ఎన్నికలు ఇప్పట్లో జరిగే అవకాశం లేదు. ఖచ్చితంగా ఎనిమిదో తేదీన ఎన్నికల ప్రక్రియకు బ్రేక్ పడుతుంది. పడకుంటే అభ్యర్థులు నానా ఇబ్బందులు పడతారు. ఖచ్చితంగా హైకోర్టు మరి స్పష్టమైన తీర్పును ఎనిమిదో తేదీన ఇస్తేనే ఈ ఆశావాహులైన అభ్యర్థులను కాపాడినట్టయితే తప్ప మరి అక్కడ ఏదైతే దాన్ని వాయిదా వేసే ప్రయత్నమో మరి ఆ తీర్పులో అస్పష్టత కనుక ఉన్నట్టయితే అనేక మంది అభ్యర్థులు ఆర్థికంగా నష్టపోయే పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశం ఉంటుంది అనేది మరి ఇక్కడ మనకు గమనించాలి. కన్నా నేనున్న రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు నియోనాటల్ అంబులెన్స్ సేవలు ఇప్పటి వరకు నలభై వేల మందికి పైగా పెద్ద ఆసుపత్రులకు తరలింపట. నవజాత శిశువుల మరణాల నివారణకే లక్ష్యంగా కార్యాచరణ. ముప్పై మూడు అంబులెన్సులు అంటే జిల్లాకు ఒక అంబులెన్స్ ను పెడతా ఉన్నారు. మరి ఈ అంబులెన్స్ ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళకి ఏ విధంగా తీసుకుపోతుంది? వన్ జీరో ఎయిట్ తరహాలో మరి వన్ జీరో ఎయిట్ లోనే ఇసొంటి కనుక ఆ ఏదైతే అధునాతన సామాగ్రి కనుక సమకూర్చినట్టయితే అది అందరికి ఉపయోగపడుతుంది తప్ప జిల్లాకు ఒక అంబులెన్స్ ఉంటే అది జిల్లా కేంద్రం నుంచి పల్లెటూరుకి ఎప్పుడు వస్తుంది, పల్లెటూరు నుంచి వాళ్ళని తీసుకుని మళ్ళీ జిల్లా కేంద్రానికి ఎప్పుడు పోతుంది? మరి ఇలాంటి సేవలు ఇంకా విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. పత్తి కొనుగోలు ఎప్పుడు ప్రారంభంగానే సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాల్లో నియమాలను సడలిస్తేనే టెండర్లట. క్వింటాలకు రెండు వేల నుంచి మూడు వేలు కోత. రాష్ట్రంలో ఈ సీజన్లో నలభై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎకరాల్లో పత్తి సాగైంది. సుమారు ఇరవై నాలుగు లక్షల డెబ్బై టన్ను డెబ్బై వేల టన్నులు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా. సిసిఐ కొనుగోళ్లపై సందిగ్ధం నెలకొన్న నేపథ్యంలో దళారులు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయల మద్దతు ధర ఉన్న వరిని ఐదు వేల నుంచి ఆరు వేలకే కొంటూ మరి ఆర్థికంగా దోపిడీకి గురి చేస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ సీసీఐ ద్వారా కొనుగోలు చేపట్టాలి. మరి దీనిలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. కానీ రైతులను ఇప్పటికే నానా ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ఆర్థిక దోపిడీకి గురైతా ఉన్నా కూడా మరి వాళ్ళని గాలికి వదిలేసిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇది తెలంగాణ ప్రజల మీద మరి ఇక్కడ జాతీయ పార్టీలు అన్నటువంటి కాంగ్రెస్ బీజేపీలకు ఉన్న ప్రేమ ఇలా ఉంటది. అదే kcr ఉన్నట్టు అంటే ఖచ్చితంగా దళారుల పాలు కాకుండా మరి ఇక్కడ రైతులకు మద్దతు ధర లభించడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి సత్వరం కొనుగోలు చేసే చర్యలు చేపట్టిన మరి ఏదైతే రోజులు అనేక ఉన్నాయి. మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం అసమర్థత, మరి ఇక్కడ పాలన వైఫల్యంతో రైతులే కాకుండా సబ్బండ వర్గాలు నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే ఎన్నిక ఏదొచ్చినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ కు డిపాజిట్ రాకుండా బుద్ధి చెప్పినప్పుడే మనం మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఎన్నో కొన్ని నెరవేరే అవకాశం ఉంటది. మరి కాంగ్రెస్ ఏదైతే ప్రజాప్రతినిధులు కూడా కొంచెం సెటరేట్ అయ్యి మరి ఇక్కడ ప్రజలకు చేయాల్సిన కార్యక్రమాల మీద శ్రద్ధ వహించే అవకాశం ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నిక ఏదైనా కాంగ్రెస్ ను చిత్తుగా ఓడించడమే లక్ష్యంగా మరి ప్రజలందరూ కలిసికట్టుగా ఓటింగ్ లో పాల్గొనాలని కోరుతూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్ తిరిగి. Thank you, thank you very much.